ఈరోజు మనం మరొక అద్భుతమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. అందరి పురుషులకు పెళ్ళి అయిన తర్వాత శృంగారం ఎక్కువ చేయాలి, ఎక్కువ చేయాలి అని చెప్పేసి వాళ్ళకు ఆరాటం ఉంటుంది. అలాంటి వారు ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నారు. అందుకోసమే ఈ వీడియో చేయదలుచుకున్నాను నేను. దీనికోసం ఆదివారం నాడు గన్నేరు ఆకులు, పువ్వులు, కొమ్మలు తెచ్చి కొంచెం నీళ్ళల్లా బాగా దంచాలండి. దంచిన తర్వాత అందులో నుంచి రసం తీయాలి. ఆ రసంలో ఒక నూలు బట్ట, అంటే మంచి కాటన్, ప్యూర్ కాటన్ బట్టను తీసుకొని అందులో ముంచి నానబెట్టి దాన్ని తీసి ఆరబెట్టాలి. అది ఎండిన తర్వాత మళ్ళీ ముంచాలి, మళ్ళీ ఆరబెట్టాలి. ఈ విధంగా 3 సార్లు చేసిన తర్వాత ఆ బట్ట ముక్కను ఒక వత్తిలా కత్తిరించాలి. కత్తిరించిన తర్వాత ఏదైనా ఒక గాజు సీసాలో, ఇది ప్యూర్ నూనె కావాలండి, ఇది కూడా నువ్వుల నూనె ప్యూర్, మనము పట్టించుకుంటాం చూసినాం గానుగులో, సో అలాంటి నూనె తీసుకోవాలి. తీసుకొని దానితోటి దీపం వెలిగించాలి. ఈ దీపపు వెలుతురులో స్త్రీ పురుషులు ఇద్దరు సంభోగం చేస్తే ఆ దీపం ఆరిపోయేంత వరకు వీర్యం స్ఖలించదని చెప్పేసి గోసాయి సాధువుల నమ్మకం. ఈ గన్నేరు చెట్టు లోపల కూడా రకరకాలు ఉంటాయండి. తెల్ల గన్నేరును మాత్రమే దీనికోసం ఉపయోగించాలి.